పోలింగ్ సమయంలో tadipatri పట్టణంలో జరిగిన హింసాత్మక ఘటనలు, అల్లర్లపైన కూడా పెద్ద ఎత్తున ఎలక్షన్ కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదే నేపథ్యంలో tadipatri పట్టణంలో జరిగిన ఆ గొడవలపైన కూడా ప్రత్యేక నిఘా ఉంచి సిట్ బృందాన్ని కూడా తాడిపత్రికి పంపించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో సిట్ బృందం కూడా గతంలో 2 రోజుల పాటు tadipatri పట్టణంలో పర్యటించింది. అయితే గొడవలు ఎలా జరిగాయి, ఏ ఏ ప్రాంతాల్లో జరిగాయి, ఎందుకు జరిగాయి అని సమగ్రంగా పూర్తిగా కూడా ఆ పోలింగ్ బూత్ దగ్గర ఏదైతే గొడవ జరిగిందో ఆ పోలింగ్ బూత్ దగ్గర, అలాగే జేసీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, అలాగే ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇండ్ల వద్ద కూడా పరిశీలించింది క్షుణ్ణంగా. అయితే ఇద్దరి ఇంటి మధ్య ఉన్న కూడా ప్లే గ్రౌండ్, అయితే ఏదైతే జూనియర్ కాలేజ్ గ్రౌండ్ ఉందో అక్కడ పెద్ద ఎత్తున కూడా రాళ్ళు ఇవన్నీ అక్కడ దాడి చేసుకున్న సంఘటన స్థలంలో కూడా వాళ్ళు పరిశీలించారు. మరోవైపు ఆ ఇద్దరి వాహనాలు కూడా ధ్వంసమైన పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలించారు. మొత్తంగా చూసుకుంటే తాడిపత్రిలో జరిగిన అల్లర్ల విషయంపై కూడా పెద్ద ఎత్తున సిట్ బృందం కూలంకుషంగా కూడా పరిశీలించినట్లు తెలుస్తుంది. అయితే ఇదే నేపథ్యంలోనే ఆ పట్టణంలో కూడా పెద్ద ఎత్తున పోలీసులు వ్యవహరించిన తీరుపైన, అలాగే ఎటువంటి సెక్షన్లు పెట్టారు, ఏంటి అసలు అని కూడా స్థానికంగా పోలీసులు అడిగి తెలుసుకున్నారు. డిఐజీ షిమోషిని అలాగే జిల్లా ఎస్పీ గౌతమి శాల్తే కూడా ప్రత్యేకంగా చర్చించినట్లు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో మొత్తంగా కూడా tadipatri పట్టణంలో జరిగిన ఆ హింసాత్మక ఘటనలపైన, అల్లర్లపైన కూడా ఆ సిట్టు బృందం అయితే కూడా ఈసీకి నివేదికను సమర్పించింది. అయితే ఇదే నేపథ్యంలో సిట్టు బృందం నివేదిక సమర్పించినప్పటికీ మళ్ళీ కూడా సమగ్రంగా పూర్తిగా విచారణ చేసి మరోసారి ఆ పూర్తి నివేదికను ఇవ్వాలని చెప్పేసి కూడా ఆదేశించడం తెలుస్తుంది. అయితే ఇదే నేపథ్యంలోనే సిట్టు బృందం మరోసారి tadipatri పట్టణానికి చేరుకున్నారు. అయితే పలు విధాలుగా అంటే పోలీసుల వ్యవహార శైలి ఎలా ఏం చేశారు, అసలు గొడవలు జరుగుతుంటే ఇంత పెద్ద ఎత్తున గొడవలు జరగడానికి కారణాలు ఏంటి, అసలు గొడవలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు ఏం చేస్తున్నారు, పెద్ద ఎత్తున కూడా ఆ జనాలు అంటే tadipatri పట్టణంలో జనాలు గుమ్మిగూడుతున్న అట్లు తెలుస్తున్నప్పటికీ కూడా ఎందుకు పోలీసులు వైఫల్యం చెందారు, అలాగే గొడవలో పాల్గొన్న ఆ నిందితుల పైన కూడా ఎంతమందిని గుర్తించారు, ఎంతమంది పైన కేసులు నమోదు చేశారని కూడా ప్రత్యేకించి కూడా సిట్ బృందం అయితే ఎంక్వైరీ చేస్తుంది. మరోవైపు డిఐజీను అలాగే ఎస్పీ గౌతమి శాలితో కూడా ప్రత్యేకంగా సమావేశం, ఇప్పటి వరకు ఎన్ని కేసులు నమోదు చేశారని కూడా చెప్తుంది. ఇందులో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ గొడవల్లో సంబంధించి 7 పైన కేసు నమోదు చేసినట్లు తెలిసింది. మొత్తంగా చూసుకుంటే ఈ గొడవలో 728 మంది పాల్గొన్నట్లు సిట్టు అధికారులు అయితే గుర్తించారు. ఇందులో కేవలం 90 మందిని మాత్రమే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. పాల్గొన్న వారందరినీ కూడా గుర్తించే పనిలో పోలీసులు అయితే ఉన్నారు. అయితే వారందరూ కూడా అసలు tadipatri పట్టణ కేంద్రానికి చెందినవారా లేక బయట గ్రామాలకు చెందిన వారా అనేది కూడా తెలియాల్సింది. మరోవైపు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కావచ్చు, అలాగే ఫోటోల ఆధారంగా కూడా వీరందరినీ ట్రేస్ అవుట్ చేసే పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా tadipatri పట్టణంలో కావచ్చు, tadipatri పక్కన ఉన్న గ్రామాల్లో కూడా వీరందరూ లేకపోవడంతో పెద్ద ఎత్తున కూడా ఇటు Telangana కావచ్చు, ఇటు కర్ణాటక రాష్ట్రాలకు కూడా వెళ్ళిపోయిన పరిస్థితి. గొడవల అనంతరం కూడా వీరి మీద కేసులు నమోదు అవుతున్నాయని తెలుసుకున్న కొందరు ఇప్పటికే tadipatri పట్టణాన్ని విడిచి వెళ్ళినట్లు తెలుస్తుంది. వీరందరినీ కూడా గుర్తించే పనిలో పోలీసులు పడ్డారు. అయితే వీరు సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగాను వాళ్ళ నెంబర్ల ఆధారంగా కూడా పోలీసులు గుర్తించే పనిలో పడ్డారు. మొత్తంగా చూసుకుంటే tadipatri పట్టణంలో జరిగిన హింసాత్మక ఘటనలపైన ఎలక్షన్ కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో అసలు ఏ సెక్షన్లు పెట్టారు, అసలు ఈ గొడవలో పాల్గొన్న వారిపైన ఏ సెక్షన్లు పెట్టారు అన్న దానిపైన కూడా ప్రత్యేకించి దృష్టి సారించినట్టుంది. అయితే ఆ గొడవల్లో పాల్గొన్న వారిపైన అంటే అటువైపు వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, వీరందరిపైన కూడా కేసులు నమోదు చేశారు. అయితే ఇరు పార్టీ నేతలపైన కూడా ఒకే సెక్షన్లు కూడా నమోదు చేసినట్లు తెలుస్తుంది పోలీసులు. అయితే ఒకే సెక్షన్లు ఎలా నమోదు చేస్తారని కూడా సిట్ బృందం ప్రశ్నించినట్లు తెలుస్తుంది. ఉన్న సెక్షన్లని అలాగే ఉంచాలి, లేదంటే కొత్త సెక్షన్లు యాడ్ చేయాలా తీసేయాలా అన్న ఆ విధంగా కూడా సిట్ బృందం అయితే పరిశీలిస్తుంది. మొత్తంగా చూసుకుంటే ప్రధానంగా ఈ గొడవలు అసలు జేసీ అలాగే మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి పైన, అలాగే జేసీ పవన్ రెడ్డి పైన కూడా కేసులు నమోదు చేసినట్లు తెలుస్తుంది. మరోవైపు ఎమ్మెల్యే పెద్దారెడ్డి అలాగే అతని కుమారులు ఇద్దరు పైన, హర్ష పైన కూడా, తర్వాత సాయి ప్రతాప్ రెడ్డి పైన కూడా కేసులు నమోదు చేసినట్లు తెలుస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఈ వ్యవహారం అంతా ఎలక్షన్ కమిషన్ క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. సిట్టు బృందానికి కూడా ఆల్రెడీ నివేదిక ఇచ్చినప్పటికీ మరోసారి సమగ్రమైన విచారణ జరపాలని చెప్పేసి కూడా మరోసారి tadipatri కి పంపేయడంతో కూడా ఏంటి అసలు రెండోసారి tadipatri కి పట్టణానికి సిట్టు బృందాన్ని పంపించిన అవసరం ఏముందంటూ కూడా పెద్ద ఎత్తున. అయితే ఇదే నేపథ్యంలో tadipatri కి వచ్చిన సిట్టు బృందం అయితే డిఐజీ షిమోసితో కావచ్చు, అలాగే ఎస్పీ గౌతమ్ విశాల్తో కూడా ప్రత్యేక సమావేశమై రూరల్ పోలీస్ స్టేషన్ కావచ్చు, అలాగే ఇతర పోలీసుల వ్యవహార శైలి కూడా అసలు ఏంటి గొడవలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు ఏం చేశారు, అసలు ఆ పై అధికారులకు ఎలాంటి రిపోర్ట్లు ఇచ్చారు, అసలు అంత పెద్ద ఎత్తున రాళ్ళు దాడి జరుగుతున్నప్పుడు పట్టణంలోకి అంత పెద్ద ఎత్తున ట్రాక్టర్ ట్రాలీలతో పాటు రాళ్ళు తోలుతుంటే అసలు పోలీసులు ఏం చేశారు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ రిపోర్ట్ ఇచ్చిందా లేదా, అలాగే పోలీసులు ఆ టైంలో ఎలా వ్యవహరించారు అసలు అన్న దానిపైన కూడా సిట్టు బృందం అయితే విచారణ చేపట్టింది.